ntr ఈ పేరు వినగానే రకరకాల పాత్రలు మన కళ్ల ముందు మెదులుతూ ఉంటాయి. మరి ఆయన వేసిన పాత్రల అన్నింటిలో ఒకటి సాధువు గెటప్. ntr సాధువుగా కనిపించిన మూవీ శ్రీ మద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర. ఇది బాక్సాఫీస్ వద్ద ఇండస్ట్రీ హిట్టుగా నిలిచింది అంటే అతిశయోక్తి కాదు. వందకు పైగా ప్రింట్లతో విడుదలైన తొలి చిత్రంగా రికార్డు సృష్టించిన ఈ మూవీ టోటల్గా ఆరున్నర కోట్లకు పైగా కలెక్ట్ చేసి రికార్డు సృష్టించింది. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి చరిత్ర కళ్లకు కట్టినట్టు చూపించిన ఈ సినిమా నిడివి ఎక్కువ ఉన్నా పాటలతో ఎక్కువ భాగం కొనసాగించినా ఎక్కడా బోర్ అనేది కొట్టకుండా ntr టైటిల్ రోల్లో ఆవాహనం చేసి నటించారు. బాలయ్య కూడా తనకు ఇచ్చిన సిద్ధ పాత్రను అద్భుతంగా పోషించటం జరిగింది. ఈ సినిమాను స్వయానా ntr దర్శకత్వం చేసి నటించి నిర్మించడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలోనే ఈ సినిమా కంప్లీట్ అయినప్పటికీ సెన్సార్ సమస్యల వల్ల ఇది రిలీజ్ డేటు డిలే అవుతూ ఎట్టకేలకు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో విడుదలైంది. అలా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నవంబర్ ఇరవై తొమ్మిదిన రిలీజ్ అయిన ఈ మూవీని అప్పుడు ఓవరాల్గా మూడు కోట్ల మంది చూడటం జరిగింది. బ్రహ్మంగారి కాలజ్ఞానం వల్ల వేసిన ఈ మూవీ ప్రేక్షకులకు అప్పటికీ ఇప్పటికీ ఒక చక్కటి అనుభూతిని కలిగిస్తుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అలాంటి ఈ మూవీకి పోటీగా వచ్చిన సినిమాలు వాటి ఫలితాల గురించి తెలుసుకుందాం. ముందుగా వీరబ్రహ్మేంద్ర స్వామి సినిమాకు పదమూడు రోజుల ముందుగా నవంబర్ పదహారున శోభన్ బాబు నటించిన దానవుడు సినిమా రిలీజ్ అయింది. కోడి రామకృష్ణ దర్శకత్వంలో వచ్చిన ఈ మూవీలో హీరో ఒక పవర్ఫుల్ మాస్ రోల్లో కనిపిస్తారు. అయితే సినిమా మాత్రం ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోయింది. ఇక మరో మూవీ మోహన్ బాబు నటించిన గృహలక్ష్మి. ఇది నవంబర్ ఇరవై మూడున రిలీజ్ అయింది. రాధిక హీరోయిన్ గా నటించిన ఈ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ప్రేక్షకుల్ని విశేషంగా ఆకట్టుకుంది. బి భాస్కర్ రావు డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని అందుకుంది. ఇక ఇదే రోజున మోహన్ బాబుతో పాటు చిరు కూడా శ్రీ మద్విరాజ్ వీరబ్రహ్మేంద్ర స్వామి గారి చరిత్రకు ఆరు రోజులు ముందుగా రావటం జరిగింది. అదే అగ్నిగుండం. క్రాంతి కుమార్ డైరెక్షన్లో వచ్చిన ఈ mass commercial film box office వద్ద ఫ్లాప్ గా మిగిలిపోయింది. సుమలత హీరోయిన్ గా నటించడం జరిగింది. ఇక ntr వీరబ్రహ్మం గారి సినిమాకు ఒక్కరోజు ముందుగా నవంబర్ ఇరవై ఎనిమిదిన రిలీజ్ అయిన మూవీ అక్కినేని నాగేశ్వరరావు ప్రధాన పాత్రలో నటించిన సంగీత సామ్రాట్. ఇది బాక్సాఫీస్ వద్ద ఏమాత్రం ఆకట్టుకోలేక పరాజయాన్ని చూడాల్సి వచ్చింది. ఇక కృష్ణ దొంగల బాబోయ్ దొంగలు కూడా బాక్సాఫీస్ వద్ద ఎంటర్టైన్మెంట్ ఇవ్వటానికి ఈ బరిలోకి రావటం జరిగింది. డిసెంబర్ ఆరున వచ్చిన ఈ మూవీ కొంతమేర మాత్రమే ఆకట్టుకుని యావరేజ్ గా నిలిచింది. ఓపెనింగ్స్ మాత్రం కృష్ణ స్టామినాను చాటాయి. ఈ సినిమాకి దర్శకులు కెఎస్ఆర్ దాస్. ఇక చివరిగా balakrishna కూడా తన వీరబ్రహ్మేంద్ర సినిమాకి తనే పోటీగా మారారు. అదే కథానాయకుడు సినిమాతో. డిసెంబర్ పద్నాలుగున వచ్చిన ఈ మూవీ కూడా బాలయ్యకు మంచి విజయాన్ని అందించడం జరిగింది. ఇలా బాలయ్య హిట్టు మీద హిట్టు అందుకోవడం జరిగింది.